చూసాం అదే.
అక్యుపేషన్ పేట మీద చాలా డబ్బులు ఖర్చు పెట్టాం. మీకు అప్పుడు అడిగితే కలెక్ట్ ఇచ్చారు.
బ్యాక్వర్డ్ మా దగ్గర
27 ఉన్నాయి అందులో మోస్ట్
ప్రొఫెషనల్ మోస్ట్లీ బేసింగ్
దాని బీసీస్లోనే కొన్ని కమ్యూనిటీస్ ఎక్కడెక్కడో ఉంటాయి.
బీసీస్ ఇంకా ఇక్కడ. అవును.
ఈ గంగిరెద్దులని అవి అని ఇవని వాళ్ళంతా.
ఏబిసిడి
లైక్ రజక వాళ్ళు మీటింగ్ పెట్టలేదు, రాజేష్ మెసేజ్ ఇచ్చారు.
Most backward class and denotified.
Secrecy ఏం లేదు, అంటే ఓన్లీ కమిటీ అంటే కమిటీ కదండి.
మీటింగ్కి పిలిచిన ప్రెసిడెంట్ గారు డిస్కస్
స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి వాళ్ళు ఉన్నారో లేదో తెలియని కమ్యూనిటీస్ అన్నిటికి కలిపి
27 అంట మొత్తం కదా.
బాబు లేగా.
ఎంబీసీ అని పెట్టాం.
Most backward.
అండి
ఎందుకంటే మీకు కొంత ఏంటంటే బైపాస్ వెళ్ళిపోవడం వల్ల కొంత టైం కలిసి వస్తుంది. టౌన్ అయితే
అంటే
బైపాస్ అంటే మీకు అనకాపల్లి.
నర్సీపట్నం
వాడి మీటింగ్ అన్నారు నర్సీపట్నం, నర్సీపట్నం వాడి నియోజకవర్గం మీటింగా నిన్న
ఏంది అయిపోయింది మరి.
క్లోజ్ చేయడానికి వచ్చిన పాస్టర్ గారు ఏంటి ఇస్తారు?
రాత్రి వెళ్ళి అక్కడి నుంచి
ఎక్కడికి
అదే వచ్చాను.
నేను ఇప్పుడు రెగ్యులర్గా విజయవాడ అంటే బైపాసే.
మిస్ అయినా కూడా మొన్న పార్వతీపురం వెళ్ళాను.
విజయవాడ నుంచి ఇప్పుడు 6 అవర్స్కి వచ్చేస్తున్నాం.
అంతే అంతే, ఈజీగా వచ్చేస్తున్నాం.
మాకు సింహాచలం
హైవే
ఎక్కడెక్కుతారు నర్సీపట్నం నుంచి అనంతపురం బైపాస్?
అనకాపల్లి వచ్చి డైరెక్ట్గా
కాదు, అనకాపల్లేనండి.
అడ్డా రోడ్, గుర్రమ్మ వలస, గుర్రంపేట ఏదో ఉంది.
ఏదో ఉంది లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తే.
అక్కడ ఒక యూ తీసుకుని ఇట్లా వెళ్ళిపోతే.
అవును.
ఆర్టీఓ ఉన్నాడు, అడిగితే కేసులు రాసమంటున్నారండి.
విజయ రాసేస్తాడు కేసులు రాయబారు అక్కడ.
అయ్యో.
ఆర్టీఓ.
జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రని ఈరోజు సాయంత్రానికి ముగిస్తున్నటువంటి విషయం అందరికి కూడా తెలుసు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి రేపు మాని ఎల్లుండి బుధవారం నాడు 20వ తారీఖున విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం పోలిపల్లి దగ్గర యువగళం విజయోత్సవ సభతో పాటుగా తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ఎన్నికల శంఖారావాన్ని పూరించాలని చెప్పి నిర్ణయం చేశాం. ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజకీయ పార్టీలు ఏ సమావేశాలు పెట్టుకున్నా, ఏ కార్యక్రమాలు చేసుకున్నా ఎప్పుడూ అడ్డంకులు సృష్టించినటువంటి సందర్భాలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేవు. కానీ ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను నా పార్టీ తప్ప ఇంకొక పార్టీ ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమాలు చేయడానికి వీలు లేదని చెప్పి 4 సంవత్సరాలుగా ఏ విధంగా వ్యవహరిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ముగింపు సభ ఉత్సాహవంతంగా జరుగుతుంది. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఇంత ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ పాల్గొవాలని వచ్చిన సందర్భాలు ఎప్పుడూ లేవు. రాష్ట్ర నలుచెరగల నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి, దేశంలో ఉన్నటువంటి ఎవరైతే చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సభకి వచ్చి సంఘీభావం తెలియచేయాలని చెప్పి చాలా ఉర్రూతలూగుతున్నారు. అడిగాం, విశాఖపట్నంలో ఈ సభ జరపాలని ఆంధ్ర యూనివర్సిటీ స్థలం అడిగితే వైస్ ఛాన్సలర్ గారు నాతోనే మాట్లాడారు. ఒక లెటర్ పెట్టండి, పెర్మిషన్ ఇస్తామని చెప్పి. 2 రోజుల తర్వాత ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఇక్కడ మొన్నటి వరకు వీసీగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి ఆవిడ మీద ఒత్తిడి చేసి స్థలం ఇవ్వకుండా చేశారు. ఈరోజు రాష్ట్రంలో ఏపీఎస్ఆర్టీసీ అంటే అది ప్రజా రవాణా సంస్థ. ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే పెళ్ళిళ్ళకి కావాలన్నా బస్సులు అద్దెకి ఇవ్వాలి, సమావేశాలకు కావాలన్నా బస్సులు అద్దెకి ఇవ్వాలి, ఎవరు ఏ అవసరానికి కావాలన్నా సరే ఆర్టీసీ నిబంధనల ప్రకారం కిలోమీటర్కి ఇంత ఛార్జీ, వెయిటింగ్కి ఇంత ఛార్జీ అని చెప్పి బస్సులు ఆర్టీసీ చరిత్రలో ఇస్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం. ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీకి ఇస్తున్నారు, మిగతా రాజకీయ పార్టీలకి ఇస్తున్నారు. కానీ ఈరోజు యువగళం సభకి ఆర్టీసీ బస్సులు కావాలని నేనే స్వయాన ఆర్టీసీ ఎండీ గారికి ఉత్తరం రాశాను. ఫోన్ చేస్తే నేను డైరెక్షన్స్ ఇస్తానండి మా ఆర్ఎంలకందరికీ అని చెప్పి ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు గారు నాకే చెప్పారు. మళ్ళీ 2 రోజులు తర్వాత అడిగితే పైనుంచి ఆదేశాలు రాలేదండి, అన్నీ మీకు తెలుసు కదా, మేమేం మాట్లాడతామని చెప్పి దాన్ని కూడా ఇవ్వకుండా ఈ సభని ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. పోనీ తెలుగుదేశం పార్టీ మీద అభిమానంగా ఉన్నటువంటి కొంతమంది కాలేజీల వాళ్ళు కానీ, ప్రైవేట్ వాళ్ళు కానీ, ప్రైవేటు వాహనాలు ఇస్తామని కూడా మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. ఇస్తామని చెప్పారు. నిన్నటి నుంచి ఆర్టీఓల మీద ప్రెజర్ చేసి మీరు ఎవరైనా సరే ప్రైవేట్ బస్సులు కానీ తెలుగుదేశం వాళ్ళకి ఇస్తే మీ మీద కేసులు రాస్తామని చెప్పి వాళ్ళకు కూడా బెదిరిస్తున్నారు. ఎక్కడికి పోతుంది ప్రజాస్వామ్యం? ఎప్పుడూ శాశ్వతంగా ఒక ప్రభుత్వం ఉండదు. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతున్నాను. నువ్వు నీ పతనం ఈ రాష్ట్రంలో స్టార్ట్ అయిపోయింది. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పెద్ద శని జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ వదులుతుందని చెప్పి 5 కోట్ల మంది ప్రజలు ఆతృతగా చూస్తున్నారు. కాబట్టి నువ్వెన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే రేపు సభకి ప్రజలందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారు. మా అంచనా ప్రకారం, మాకొస్తున్నటువంటి సమాచారం ప్రకారం 5 లక్షల మంది సభకు రావడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మాకు సమాచారం వస్తుంది. చరిత్రలో ఎప్పుడూ లేదు. రాయలసీమ ఇతర ప్రాంతాల నుంచి 6 ప్రత్యేక రైళ్లు కూడా పెట్టుకొని కార్యకర్తలు స్వచ్ఛందంగా రైలులో వస్తున్నారు. చాలామంది వీళ్ళు మాకు బస్సులు ఇచ్చేదేంటి, ట్రాక్టర్లు వేసుకొని వస్తాం, బస్సులు వేసుకొని వస్తాం, అద్దె బస్సులు, లేకపోతే లారీల మీద వస్తాం, మోటార్ సైకిళ్ళ మీద వస్తాం, ఏదీ లేకపోతే దేవుడిచ్చిన 2 కాళ్ళు ఉన్నాయి నడుచుకొని వచ్చైనా సరే ఈ సభను విజయవంతం చేస్తామని పట్టుదలతో ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి పార్టీ అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశాం. సభా ప్రాంగణం దాదాపుగా 2.5 లక్షల మంది ప్రాంగణంలో కూర్చునే విధంగా కుర్చీలేసాం, అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. ఇంకా ఎక్కువ వస్తే వాళ్ళకి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశాం. ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కడ రాకుండా పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేసుకొని పార్టీ నిర్ణయం తీసుకొని ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు మాని ఎల్లుండి సభకి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శాసనసభ్యులు నందమూరి నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, మా పార్టీ యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు, వీళ్ళు నలుగురు కూడా ఎల్లుండి సమావేశానికి హాజరవుతున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి నియోజకవర్గాల వారీగా ఒకరికొకరు సమన్వయం చేసుకొని అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని అన్ని విధాల ముందుకెళ్తున్నాం. ఒకసారి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరపున యావత్ రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరగబోయినటువంటి సభ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి జరిగినటువంటి సభ, మన పిల్లల భవిష్యత్తు గురించి జరిగిన సభ. ఈ రాష్ట్రానికి 4 సంవత్సరాలు 8 మాసాల నుంచి నరక యాతనకై అందరం గురయ్యాం. అభివృద్ధిని ఉక్కుపాదంతో అణచివేశాడు. ఈ రాష్ట్రంలో ఉండడమా బతకడమా అనే ప్రతి ఒక్కరూ బాధపడుతున్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డికి పాడి కట్టడానికి ఈ సభ శంఖారావంగా ముందుకెళ్తుందని సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ సభని విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం. ముఖ్యులమందరం కూర్చున్నాం, ఏర్పాట్లు ఏం చేస్తున్నాం, ఇంకా ఏవైనా మార్పులు చేర్పులు చేయాలా, ఇంకా సభ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ రకంగా జరగాలో 40 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేసినటువంటి సీనియర్ల సలహాలన్నీ కూడా తీసుకొని ముందుకెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం 5 గంటలకి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. లోకేష్ బాబు గారు జగన్మోహన్ రెడ్డి లాంటి పాదయాత్ర కాదు, 5 రోజులు చేయడం, 2 రోజులు ఇంట్లో పడుకోవడం, మళ్ళీ పాదయాత్ర చేయడం. లోకేష్ బాబు గారు పాదయాత్ర ప్రారంభించినప్పటి నుంచి ఆదివారం లేదు, శనివారం లేదు, పండగ లేదు, ఏ కార్యక్రమాన్ని ఎగ్గట్టకుండా నిరంతరాటంగా పాదయాత్ర కొనసాగింది. ఈ దుర్మార్గుడు పాదయాత్ర బ్రహ్మాండంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిని ఎండగొడుతున్నాడని అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేస్తే ఒక 80 రోజులు విరామం వచ్చినా సరే మళ్ళీ పట్టు వదలకుండా అనుకున్న పాదయాత్ర పూర్తి చేయాలని దిగ్విజయంగా పూర్తి చేసి ఈవేళ సాయంత్రం 5 గంటలకి పాదయాత్ర ముగింపు పైలను ప్రారంభిస్తున్నాం. ఆ కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరూ అటెండ్ అయి విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాను. అడిగాం. నిన్న నేను విజయనగరం ఎస్పీతో నేనే స్వయాన మాట్లాడాను. మీరు పెర్మిషన్ పెట్టారని అడిగిన తను పెట్టామమ్మని చెప్పాను. నేను విజయవాడలో ఉన్నాను, ఈరోజు ఉదయంకి వస్తాను, మీ టీంకి పంపించమంటే మా విజయనగరం పార్లమెంట్ అధ్యక్షులు నాగార్జున గారి నాయకత్వంలో ఒక టీం వెళ్ళి కలుస్తుంది. నేను రెండు రకాలుగా రిక్వెస్ట్ చేశాను. ఎక్కడ మీరు సభకి బందోబస్తు ఇవ్వడం ఒకటి, హైవే మీద జరుగుతుంది కాబట్టి ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో సహకరించమని చెప్పాను. ఆవిడ చాలా చాలా సానుకూలంగా స్పందించింది. ఒకవేళ ఏదైనా జరిగితే పైనుంచి ప్రెజర్స్ వస్తాయి. ఏదైనా సరే ఈరోజు పాదయాత్ర మీరు చూశారు, పోలీసు సహకారం లేదు. ఈ పాదయాత్రను ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలో మీరు నేను అందరం చూశాం. దీనికి మా వాలంటీర్ల రక్షణ కవచంలాగా చేసుకున్నారు. రేపు మీటింగ్ కూడా పోలీసులు సహకరిస్తారని ఆశిస్తున్నా. సహకరించకపోతే ప్రతి కార్యకర్త ఒక పోలీసు వాలంటీరే మా సభను మేము విజయవంతం చేసుకుంటాం.
జాతీయ స్థాయి నేతలు ఎవరైనా హాజరవుతున్నారా?
లేదమ్మా, ఇప్పుడు చెప్పిన ప్రోగ్రామే చెప్పిన నాయకులే అటెండ్ అవుతారు.
సార్, నిన్న చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్.